Hero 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 చెప్పు.
వద్దు మేడం, చెప్తాను అనుపమ గారి కోసం. దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ, ఆకాశంలో ఉంటుంది చందమామ, నా గుండెల్లో ఉంటుంది అనుపమ.
ఊకో మామ, మస్తు చెప్తావు. నెక్స్ట్ ఇంకా చెప్పు. ఏ ప్లీజ్ టూ మినిట్స్, అంతకంటే ఎక్కువ తీసుకోకు.
డైలాగ్ ప్రపోజ్
లాస్ట్ టైం కూడా ప్లీజ్.
ప్రపోజ్ చేస్తాను మేడం.
ప్రపోజా?
అను అనుపమ గారికి వెళ్ళండి మేడం.
చెయ్యి చెయ్యి. ఓకే ఓకే చెయ్యి.
I love you అను అంటే అనువే మేడం.
అనువా? ఓకే ఓకే చెప్పు చెప్పు.
పక్కన అను మేడం కూడా ఉంటే ఏ డైలాగ్ చెప్తారు?
ఓకే ఓకే కంటిన్యూ.
ఇద్దరు కానవచ్చు. I love you అను. అదేంటి అభిమానం అన్నావు కదా? అభిమాన్నే మేడం. సైడ్ క్యారెక్టర్లు మీరు చేసినప్పుడు మీ మీద ఉన్న అభిమానం మెయిన్ లీడ్గా చేసినప్పుడు మీ మీద ఇష్టంగా మారింది. ఇన్ని సినిమాలు మెయిన్ లీడ్గా చేశారు, ఆ ఇష్టం ప్రేమగా మారకూడదా మేడం? అయినా నేను లవ్ చేయడం తప్పేమో కానీ అను, నిన్ను మాత్రం లవ్ చేయడం తప్పు కదా మేడం. ఎందుకంటే ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది జనం ఉన్నారు. అందులో ఒక నాలుగు వేల మందితో చదువు ఉంటావు, అందులో ఒక వేల మూడు వేల మంది పరిచయం అయ్యి ఉంటారు, అందులో ఒక వెయ్యి మంది అబ్బాయిలు ఉంటే అందులో ఇరవై మందికి నువ్వు తప్పగా నచ్చేస్తావు. ఆ ధైర్యం చేసి ఒక పది మంది ప్రపోజ్ చేయడానికి వస్తే సారీ నా మనసులో ఇంకొకరు ఉన్నారు and is the love of my life అని చెప్పాల్సి వస్తే ఆ ఒక్కరిని నేను అవ్వాలనుకున్నాను. యాక్చువల్గా నేను చెప్తాను అనుకున్న రెండు నిమిషాల ముందు మీకు చెప్తాను, కానీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఎక్కడ ఆపేస్తే నో చెప్తాను. ఇప్పుడు ఇదంతా ఆపేసి ఒక్కసారి I love చెప్తా. I love you Anu, I love you. ఈ ఈ ఈ సౌండ్ అను మేడం చెవులో వినబడాలి. I love you Anu.
అయిపోయిందా?
Siddhu గారు, సిద్ధు గారి కోసం.
ఇంకొక సీనా? ఓకే తీసుకో, టైం తీసుకో.
అరే మార్కస్, ఇక్కడ స్థలం ఉంది, అది మనది, మన సొంతం అనుకున్నా. ఇక్కడికి వచ్చాక చూస్తే ఊరోళ్ళు అందరి పేరు మీద ఉంది. అదేదో మీటింగ్ అంటే వచ్చా, అన్న బిర్యానీ పెడతారన్న, ఆ పెడతారు నోట్లో పెద్ద ముద్ద.
ఇగో నేను చెప్పాను నీకు ఆల్రెడీ ట్రైలర్ లాంచ్ డైలాగులు చెప్పకను, మళ్ళీ కొత్త కొత్త డైలాగ్స్.
అయితే కొత్త కొత్తది టిల్లుస్కేర్ టిల్లుస్కేర్.
Okay okay.
ఇదిగో రాధిక, నేను రాధిక కాదు లిల్లీ. నువ్వు లిల్లీవేమో కానీ నువ్వైతే రాధికావే. మీరందరూ రాధికా జాతికి చెందిన ఆడపడుచులు. మీరందరూ రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనే కాలేజ్లో చదువుతుంటారు. అది ఏడుండదు, ఆడేడో గొట్ట మీద ఉంటుంది. మీరందరూ బయటకు వచ్చి పెనల్స్ కాల్స్ వేసుకొని చూస్తుంటారు, సిద్ధుగాళ్ళు లప్పంగాలు ఎవరున్నారు, ఎవరిని అవలేగాలు చేద్దామా అని. నేను లాస్ట్ టైం మీ సీనియర్ని కలిసాను రాధిక, ఆవిడ పేరు కూడా రాధికనే. ఆవిడ ఇరిటే ఆవిడ ర్యాగింగ్ నేను బాగా ఎంజాయ్ చేశాను. సిద్ధు ఉన్నంత వరకు రాధిక ఉంటుంది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో జూలియట్, ఒక సిద్ధు రాధిక.
కానీ నీలో నాకు బాగా నచ్చేది ఏంటంటే నీ డైలాగ్కి నువ్వే అరుస్తావు చూడు ఆఖరిలో. అది అది నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ.
సిద్ధు అంటే నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాదు, ఒక కారణ జన్ముడు.
కరెక్ట్, నువ్వు కూడా ఒక కారణ జన్ముడివే. నా క్వశ్చన్ ఏంటంటే నా క్వశ్చన్ ఏంటంటే ఏం చదివావు అప్పుడు?
చెప్పండి చెప్పండి మేడం. డిగ్రీ మేడం.
అప్పుడు ఇలా చదివావు ఎగ్జామ్స్కి?
లేదు మేడం, డైలాగులు వస్తుంటాయి.
డైలాగులు మాత్రం ఫుల్ బట్టి కొడతాం మనం. ఎన్ని రోజులు ప్రిపేర్ అయ్యావు ఈ డైలాగ్కి?
ప్రిపేర్ ప్రిపేర్ ఏం లేదు మేడం, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి.
Okay, passion,
film అంటే acting, passion, acting అంటే ప్యాషన్ కదా వచ్చేస్తుంటాయి మేడం.
బట్ ఫెంటాస్టిక్. నిజంగానే పాపం చప్పట్లు కొట్టాలి నాస్టీ స్టార్ నాగుకి, ఎందుకంటే నేను ట్రైలర్ లాంచ్లో కూడా కలిసాను తిన్ని. ఇలానే వస్తాడు ప్రతి దగ్గరికి, ఆ టీ షర్ట్లు వేసుకుంటాడు, ఆ అభిమానం చూపిస్తుంటాడు, సినిమా అంటే పిచ్చి, ఆ డైలాగ్స్ కూడా చెప్తుంటావు.
టిల్లు
Fantastic, wonderful. నేను thanks ఎందుకు చెప్పానంటే మైక్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తావు అని.
ఇంకా కావాలి మేడం మీకు కూడా.
మేడం మీకు కూడా thank you madam, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేశారు జై నాస్టీ అని. Thank you madam.
Thank you, thank you. Okay, mike. Next next ఆ సిద్ధు గురించి కానీ, అనుపమ గురించి కానీ, మన సితారా ఎంటర్టైన్మెంట్స్ గురించి కానీ చెప్పండి, మాట్లాడండి. మీరేం మాట్లాడాలనుకున్నా మాట్లాడండి. రెండు మైకులు పంపించాం వెనక్కి. ఓకే, మీ పేరు చెప్పండి, ఆ తర్వాత మాట్లాడండి.
Manoj madam.
Manoj, okay,
Madam, first of all I'm big fan of you Vindhya గారు.
thank you, thank you so much.
ఆ,
But Tillu Square గురించి
madam, మా వాళ్ళందరి తరపు నుంచి గంటన్నర నుంచి వెయిట్ చేస్తున్నాం. టిల్లు గారు, లిల్లీ గారు ఎక్కడున్నారో త్వరగా వచ్చేసి మమ్మల్ని ఎంటర్టైన్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చెప్తాను.
నేనేమైనా క్వశ్చన్స్ అడుగుతా అడుగుతా చాలా ఉన్నాయి.
అడగండి మేడం.
లైఫ్లో నువ్వు టిప్పు సుల్తాన్ లాగా ఫీల్ అయ్యి వేరే వాళ్ళ కోసం గొడవ పడిన సందర్భాలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి మేడం, డిగ్రీలో ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ,
ఆ ఆ సందర్భం ఏమైనా మాతో షేర్ చేసుకుంటావా?
అంటే ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించా.
అరే వా,
అంటే మన టిల్లు అన్న రాధికని ఎలాగ చేశాడు అలాగా సేమ్.
సేమ్ అదే స్టోరీయా?
కానీ కానీ అక్కడ ఇక్కడ రాధిక ఫసక్ చేసింది, బట్ అక్కడ నాలోనే ఒక బెస్ట్ రూపంలో ఒకడు వచ్చి ఫస్ ఫసక్ చేశాడు.
ఓ ఓకే, ఇది వన్ సైడ్ లవా?
లేదు మేడం, టూ సైడే.
ఓకే ఓకే ఓకే,
ఎంత టూ సైడ్ ఉన్నా మన బెస్టీలు ఉంటారు కదా ఫసక్ చేయడానికి.
best. ఓకే, అర్థమైంది అర్థమైంది.
బెస్టీ అనే ఎనిమి ఒకటి ఉంటుంది ఫసక్ చేయడానికి.
ఇప్పుడు ఇంకొన్ని రోజులు ఆగితే నువ్వు కూడా ఒక పాట పాడచ్చు. మా ఏరియాలోకి ఐశ్వర్య వచ్చింది.
ఐశ్వర్య ఐశ్వర్య వస్తుందో రాదో తెలియదు కానీ లిల్లీ లిల్లీ లాంటి అమ్మాయి కాకుండా, రాధిక లాంటి అమ్మాయి కాకుండా మంచి అమ్మాయి వస్తే బాగుండు, మీలాంటి మంచి అమ్మాయి వస్తే బాగుండు మేడం.
పంచ్ తిరిగి తిరిగి నా మీదే punch Falaknuma. Okay, thank you.
Any questions madam?
No questions. ఇంకింత చెప్పాక questions బుద్ధున్న వాళ్ళు అడుగుతారా?
Thank you madam.
మైక్ తీసుకోండి, ఇటు పంపించండి. ఇటు ఎప్పుడు అటే వెళ్ళకండి, ఇటు ఇటు రండి కాసేపు. మా అమ్మాయిలు కూడా ఉన్నారుగా, వాళ్ళతో మాట్లాడదాం. చాలా షైగా వచ్చి మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి? మాట్లాడతారా లేదా? చాలాసేపు వెయిట్ చేశారు కదా బయట. సిద్ధు గురించి, అనుపమ గురించి ఎవరు ఫ్యాన్స్ వీళ్ళు? లేదంటే ఏ కాలేజ్ బంక్ కొట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు? కమాన్, మైక్ మైక్ ఇటు pass చేయండి.
Hello
యా, వద్దా? అది వెరీ గుడ్ పద్ధతి.
హలో హలో హాయ్.
లేదండి, అవన్నీ test test trials.
Hello hello hi.
ఓ ఇక్కడున్నారా? హాయ్.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
పెళ్ళయింది, మొగుడున్నాడు. కావాలా నెంబర్?
పంపి
పంపిస్తా, షో అయ్యాక గట్టిగా వస్తుంది నెంబరు.
చెప్తే రాసుకుంటా.
సరేగా, ఏం పేరు?
నా పేరు రాఘవ,
రాఘవ. ఏం చేస్తుంటావు?
medical coder coder
Medical. Okay, super, very good. So Tillu Square గురించి
eagerly waiting.
Okay, date?
Twenty nine.
ఏయ్ సూపర్, చప్పట్లు కొట్టండి ఒకసారి. డేట్ అయితే గుర్తుంది. Medical coder. But Tillu Square గురించి దేనికి వెయిట్ చేస్తున్నారు రాఘవ్ మీరు?
లిల్లీని ఎట్లా తగులుకుంటాడని,
ఓకే ఓకే
రాధిక గాయం చేసిన తర్వాత లిల్లీని ఎట్లా తగులుతాడని మేము వెయిట్ చేస్తున్నాం.
okay
ఎందుకంటే మాకు కూడా చాలా రాధికాలు వస్తుంటారు. నెక్స్ట్ లిల్లీ కోసం వెయిట్ చేయాలి కదా మేము కూడా.
ఎస్. మరి డీజే టిల్లు చూసి ఎంజాయ్ చేశారా?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
సో అందుకనే టిల్లు స్క్వేర్ కోసం వెయిట్ చేస్తున్నారు.
అవును,
ఈసారి సూపర్ డూపర్ హిట్ కొట్టడానికి టీం అంతా రెడీగా ఉంది, ఇంకొంచెం సేపట్లో వస్తారు. లిల్లీ సాంగ్ కూడా ఆ, వినబోతున్నాం మనం అందరం, మీరే లాంచ్ చేయబోతున్నారు అనమాట. సో ఆల్రెడీ ఆ ఫస్ట్ లిరిక్స్ ఒక టీజర్ లాగా అయితే విన్నాం కదా, సాంగ్ ఎలా ఉంటుందని కూడా అందరు వెయిట్ చేస్తున్నారు. అండ్ అనుపమకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా లేదంటే సిద్ధుకా?
సిద్ధుకే.
చెప్పండి. మర్చిపోయా.
ఇలాంటి రాధికాల్ని లిల్లీని ఎంతో మందిని మాకు పరిచయం చేయాలని కోరుకున్నాం ఫ్యూచర్లో.
తర్వాత మెడికల్ కోడర్గా మెడిసిన్స్ అన్ని పంపిస్తూ ఉన్నా. సరే, అన్ని కోడ్సే.
మెడిసిన్స్ ఏమి ఉండవు, అన్నీ కోడ్సే, అన్నీ కోడ్సే.
ఓకే ఫైన్, వాళ్ళందరినీ పరిచయం చేయాలని కోరుకుంటున్నారు, అందుకొచ్చారా?
అవును.
Okay fine, all right, thank you, thank you so much.
Thank you, thank you.
Next ఇంకా ఎవరు ఉన్నారు ఇటువైపు? అగో అటు పైన వెయిట్ చేస్తున్నారంట, ప్లీజ్. అక్కడ చేయి లిఫ్ట్ చేస్తున్నారు, పక్కన ఫ్రెండ్స్ వాళ్ళని సతాయిస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓ ఇటున్నారా? ఓకే,
వినిపిస్తుందా నా వాయిస్?
యా వినిపిస్తుందండి. మీ పేరు?
సో నా పేరు మనోజ్, కర్నూలు డిస్ట్రిక్ట్.
మనోజ్ గారు. ఓ సెకండ్ మనోజ్ ఇవాళ.
యా, సో నా క్వశ్చన్ అంటే ఇక్కడ ఉన్న మ్యూ మూవీ యూనిట్కి సిద్ధు అనుపమ మధ్య ఎన్ని లిప్ లాక్ సీన్స్ ఉన్నాయి? ఉంటే ఎన్ని మినిట్స్ ఉన్నాయి?
ఓకే, వచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ మైక్ పాస్ చేస్తాం, అప్పుడు అడగొచ్చు, ఓకేనా?
యా,
ఇంకా రాలేదు కదా, వాళ్ళకి కొంచెం టైం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చాక ఖచ్చితంగా అడగండి మీరు ఏం అడగాలనుకుంటున్నారు.
తప్పకుండా అడుగుతాను.
Okay all right. And yes, మీ పేరు?
ఇక్కడ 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 వెంకటేష్.
ఓకే
ఒక్కసారి మా ఫ్రెండ్ వాళ్ళ లవ్ స్టోరీ గురించి అడగాలి. అమర ప్రేమకుడు ఒక్కసారి
ఓకే, అడగండి. మీ మీ మీరు మైక్ తీసుకున్నారు కదా, అడగండి మీ ఫ్రెండ్ని. ఆయన చెప్పకపోయినా మీరు తీసుకున్నారు మైక్ కాబట్టి.
జస్ట్ రీసెంట్గా ఈరోజు మార్నింగే కోల్కతా వెళ్ళేసి వచ్చిండు. వన్ వీక్ ట్రిప్ వేసిండు గర్ల్ ఫ్రెండ్ కోసం, ఓన్లీ గర్ల్ ఫ్రెండ్ కోసం.
కోల్కతా తెలుగు అమ్మాయా లేదంటే బెంగాలీ అమ్మాయా?
బెంగాలీ అది తెలుగు, అక్కడ జాబ్ చేస్తుంది.
ఓకే, సో ఆయన స్టోరీ ఏంటో చెప్పేయండి, పర్లేదు. ఆయన పేరు, పిన్ కోడ్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరు అన్నీ చెప్పేయండి, పర్లే.
అమర ప్రేమికుడు మావాడు.
ఓకే, మీరు చెప్పారు కాబట్టి అమర ప్రేమికుడు ఓకే, బట్ టిల్లు స్క్వేర్కి మీరు ఎందుకు కనెక్ట్ అయ్యారు అది చెప్పండి.
నే ముఖ్యంగా ఎత్తుగానే అనుపమ కోసం.
అనుపమ కోసం.
అవును,
ఓకే, అండ్ ట్రైలర్ చూసారా?
చూసా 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 అనుపమనే.
ఏం నచ్చింది ట్రైలర్లో బాగా? అనుపమ. మీరు ఏదైనా అడగండి, అది అనుపమ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఓకే, వస్తుంది ఇంకొంచెం సేపట్లో, అప్పుడు మళ్ళీ మైక్ మీ దగ్గరికి పాస్ ఆన్ చేస్తాం.
ఓకే పక్క, thank you.
All right, and మీరేమైనా వన్ లైనర్ చెప్పాలనుకుంటున్నారా? ఇంతకుముందు ఇక్కడ చెప్పారుగా అనుపమ గురించి, అలా చాలా ఉన్నాయా? ఓకే, వస్తారు ఇంకొంచెం సేపట్లో, అప్పుడు మాట్లాడదాం.
Okay okay.
But yeah, thank you అండి, thank you so much.
Hello,
Hi, hello, good evening.
hi ma'am, good evening ma'am.
Hi, మీ పేరు?
Ram.
Ram.
Yeah, Ram, not Ram.
Ram, okay okay. So Ram, Tillu Square గురించి ఎప్పుడైనా ఎవరికైనా డిస్కౌంట్ ఇచ్చి మీరు షాప్ బంద్ చేసుకున్న సిచ్యువేషన్ వచ్చిందా?
లేదు మ్యామ్, ఇప్పటి వరకు అయితే ఎప్పుడు అలా రాలా.
ఓకే,
మేబీ ఫ్యూచర్లో రావచ్చేమో అనుపమ గారి వల్ల.
రాదు అలాంటి పరిస్థితి, ఎందుకంటే ఆవిడ ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటారు, బోల్డ్ అని సినిమాలు చేస్తూనే ఉంటారు. So we'll definitely get entertain. But ఆ టిల్లు స్క్వేర్ ట్రైలర్ చూసారా మీరు?
Yeah ma'am.
Did you like it?
Yeah ma'am, we loved it. Like కాదు, we love.
Fantastic. So thank you, thank you so much for sharing your experience.